ఫ్రేమ్ రాదు కదా.
మహిళల చిరకాల కోరిక, మా దేవుడితో సమానమైన పెరియమరుదు-చిన్న మరుదు సహోదరుల స్టాచ్యూ చిత్తూరులో పెట్టాలని చెప్పి చిరకాల కోరిక. దీన్ని లాస్ట్ మంత్ ఎమ్మెల్యే గారు, మా మహిళా సంఘం వాళ్ళు అందరూ కలిసి పోయి నా గాడ్ ఫాదర్ పెద్ద ఆయన శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని కలిసి విన్నవించుకోవడం జరిగింది. విన్నపం ఇచ్చాము. వెంటనే మిథున్ రెడ్డి గారు కలెక్టర్కి ఫోన్ చేసి చెప్పినారు. కలెక్టర్ వెంటనే స్పందించి కమిషనర్కి ఫోన్ చేసి చెప్పి, కమిషనరు వెంటనే వచ్చి మాకు గంగినేని చెరువు కాడ జాగా చూపించి, ఈ జాగాని మీరు పార్క్ మరి డెవలప్ చేసి పార్క్ కూడా మీరు ఆయన పేరే పెట్టుకోండి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మన చిత్తూరు ఎమ్మెల్యే గారు. ఎందుకైతే ఆయన దగ్గరుండి ఇంత ఫాస్ట్గా ఒక్క 1 మంత్లో ఈ యొక్క ఫైల్ని కంప్లీట్ చేసి ఈరోజు ఆయన ప్రొసీడింగ్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. మా మహిళా సంఘం వాళ్ళు ఎప్పటికీ జగనన్నకి రుణపడి ఉంటాము. ఎందుకంటే ఇది చిన్న పని కాదు. అది 1801లో ఫస్ట్ ఫ్రీడమ్ ఫైటర్లో వాళ్ళిద్దరే ఫస్ట్ ఫ్రీడమ్ ఫైటరు. వాళ్ళ యొక్క కుటుంబం 500 మందిని ఒకే చోట ఉరి తీయడం జరిగింది బ్రిటిష్ వాళ్ళ చేత. కాకపోతే నార్త్ ఇండియన్స్ మన యొక్క చరిత్రను వాళ్ళు దాచిపెట్టి వాళ్ళ చరిత్రను గొప్పగా చెప్పుకుంటారు. ఇప్పుడిప్పుడే ఈ మరుదు సోదరులు అనే వాళ్ళ చరిత్ర ఇప్పుడు కాదు, చాలా ఏళ్ళుగా బయటపడింది. కాబట్టి ఈ యొక్క స్టాచ్యూని పెట్టేదానికి మాకు సహకరించిన చిత్తూరు ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా మేయర్ గారికి, చుడా చైర్మన్ పురుషోత్తమ రెడ్డి గారికి, వీళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇది చాలా సంతోషమైన విషయం. ఇదంతా మా మహిళలకు పండగ మారి ఈరోజు ఈ ప్రొసీడింగ్స్ మా ఎమ్మెల్యే గారి చేతుల మీద తీసుకోవడానికి దీనికి సహకరించిన కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. చాలా thanks.
మొదలియార్ల కళ సాకారమైందనేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన చిత్తూరు మొదలియార్ నాయకులందరూ కలిసి, అదేవిధంగా రాష్ట్ర మొదలియార్ సంఘ చైర్మన్ బుల్లెట్ సురేష్ గారు, తమిళనాడు ఆంధ్ర అధ్యక్షులు మన తలైవర్ రాజశేఖర్ గారు, అదేవిధంగా చుడా చైర్మన్ పురుషోత్తమ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ మేయర్ రమణమ్మ గారు, మొదలియార్ సంఘ రాష్ట్ర డైరెక్టర్ మరి కార్పొరేటర్ జగదీష్ గారు, టౌన్ బ్యాంక్ చైర్మన్ రామ్ గణేష్ గారు, ఈ కార్యక్రమానికి చేసిన పత్రికా మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ, కార్పొరేటర్లకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్నో సంవత్సరాలుగా మనకు తెలియనప్పటి నుంచి కూడా, బ్రిటిష్ ప్రభుత్వం ఉండేటప్పటి నుంచి కూడా పెరియమరుదు, చిన్న మరుదు వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆ జాతిలో ఉన్న అందరూ కూడా దాదాపు 500-600 మందిని గురుశిక్ష తీయడం కూడా బ్రిటిష్ ప్రభుత్వం చదువుకున్నాం, చెప్పడం జరిగింది. వాళ్లకు స్మారక చిహ్నంగా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళ స్మారక చిహ్నాలు, వాళ్ళ స్తూపాలను, వాళ్ళ యొక్క విగ్రహాల ప్రతిష్టాపన కోసం మన రాష్ట్ర మొదలియార్ సంఘ చైర్మన్ సురేష్ గారు అడగడం జరిగింది. ఎక్కడైనా మాకు ఒక ప్లేస్ కావాలా చిత్తూరు పట్టణంలో అనేసి. వెంటనే మన పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో చెప్పడం, తర్వాత మన యువకిషోర్ మన ఎంపీ మిథున్ రెడ్డి గారితో మాట్లాడడం, వెంటనే వాళ్ళు కూడా స్పందించి మంచి కార్యక్రమం ఇది చేస్తే చాలా బాగుంటుందనేసి కూడా వాళ్ళు కూడా దీన్ని చేయండి అనేసి కూడా ప్రోత్సహించడం, వెంటనే మున్సిపల్ కమిషనర్కు, కలెక్టర్కు చెప్పి దీనికి ఒక చోట ఎక్కడ బాగుంటుందో ఇవ్వాలనేసి అంటే మన మొదలియార్ సంఘ సభ్యులందరూ కూడా చేరి అక్కడ రిలయన్స్ ఆపోజిట్ గంగిరెడ్డి చెరువు పార్కులో పెడదామనేసి కూడా అనుకున్నాం. మంచిది, మంచి ప్లేస్ అనేసి కూడా వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఈ స్థలాన్ని కూడా కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఇది ఎవరూ చేయలేని పనిని మన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మొదలియార్లకు ఆశాజ్యోతిగా రాష్ట్రంలో ఉన్న మొదలియార్లకు అందరికీ కూడా ఒక చైర్మన్గా కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పెదిరెడ్డి గారి, మిథున్ రెడ్డి గారి ఆశీస్సులతో చైర్మన్గా ఎన్నుకోబడినారు. ఆయన వంతు మొదలియార్లకు ఎప్పటి నుంచో ఇక్కడ సేవా కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు నేనున్నాను అనేసి మొదలియార్లందరికీ కూడా తెలుసుకొని ఏదో మంచి కార్యక్రమాలు, మంచి పనులు చేయడం కూడా జరుగుతూ ఉంది. అందులో భాగంగా వాళ్ళ కులానికి సంబంధించిన 500-600 మంది గురితీతకు గురయ్యారు. వాళ్ళ విగ్రహ ప్రతిష్టన చిత్తూరు పట్టణంలో చేస్తే భావితరాలకు కూడా ఇవి చాలా బాగుంటుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో దీనిపైన శ్రద్ధ తీసుకున్న మొదలియార్ సంఘ పెద్దలు రాజశేఖర్ గారు, అదేవిధంగా బుల్లెట్ సురేష్ గారు, ఇంకా చాలామంది చిత్తూరులో ఉన్న పెద్దలు అందరూ కూడా కలిసి దీన్ని చేయడం జరుగుతుంది. వెంటనే దీన్ని కూడా తొందరలోనే విగ్రహ ప్రతిష్టకు కూడా ఈరోజు స్థల ఏర్పాటుకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు ఇవ్వడం కూడా తెలిసిన విషయమే. త్వరలోనే దాన్ని కూడా విగ్రహ ప్రతిష్టను కూడా అక్కడ భారీగా మన మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు, అదేవిధంగా మన ఎంపీ మిథున్ రెడ్డి గారిని తీసుకొచ్చి మొదలియార్లు అందరూ కూడా పిలిచి చిత్తూరు పట్టణ అభిమానులందరూ కూడా కలిసి ఒక విగ్రహ ప్రతిష్టను కూడా ఏర్పాటు చేస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఒక్క మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన మొదలియార్ సంఘ నాయకుల, చిత్తూరు మొదలియార్ సంఘ నాయకులందరికీ కూడా నేను వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒక యూనిటీగా, ఒక ఐకమత్యంగా అందరూ కూడా కలిసి కులాలు, మతాలు, పార్టీలు అనే లేక ఒక అన్ని కులాలు కూడా ఒకటిగా చూసుకొనేసి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేస్తున్నారో ఆ విధంగా అన్ని కులాలు కూడా మన చిత్తూరు పట్టణంలో కలిసి మంచి కార్యక్రమాలు మంచి చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి మనం అందరూ కూడా అండగా తోడుగా ఉండాలని, మళ్ళీ మన జగనే ముఖ్యమంత్రి కావాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జగన్.
జై జగన్.